శేఖర్ కమ్ముల తెలుగు సినీ దర్శకుడు, నిర్మాత, సినీ రచయిత. Anand, Godavari, Happy Days, Leader, Fidaa సినిమాలకు దర్శకుడు. ఆరు నంది పురస్కారాలు అందుకున్నాడు. వ్యక్తిగతం. శేఖర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఫిబ్రవరి నాలుగున ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో జన్మించాడు. సికింద్రాబాద్లోని సెయింట్ పాట్రిక్స్ హైస్కూల్లో ఉన్నత పాఠశాల విద్య పూర్తి చేశాడు. సెయింట్ అల్ఫోన్సా కళాశాల నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. తరువాత Chaitanya Bharathi Institute of Technology నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. తరువాత అమెరికాలోని న్యూజెర్సీలో కంప్యూటర్ సైన్సులో పీజీ కోసం వెళ్లాడు. కొద్ది కాలం సమాచార సాంకేతిక రంగంలో పనిచేసిన తర్వాత వాషింగ్టన్లోని హోవార్డ్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో చేరాడు. సినీ యాత్ర. దర్శకుడిగా ఆయన మొదటి సినిమా డాలర్ డ్రీమ్స్. ఇది తెలుగు, ఇంగ్లీషులో రూపొందించబడింది. ఈ సినిమా వాణిజ్యపరంగా విజయం సాధించలేదు, కానీ ఈ సినిమాకు ఆయనకు ఉత్తమ నూతన దర్శకుడిగా జాతీయ పురస్కారము లభించింది. తరువాత ఆయన దర్శకత్వం వహించిన ఆనంద్ సినిమా ఆయనకు మంచి కమర్షియల్ విజయాన్నిచ్చింది. ఈ సినిమాను ఆయన మొదటగా పవన్ కళ్యాణ్ను దృష్టిలో పెట్టుకుని రాసిన ఆయనను ఎప్పుడూ సంప్రదించలేదు. తర్వాత ఈ సినిమాను అప్పటికి మూడు సినిమాల అనుభవం ఉన్న రాజా, కొత్త ముఖం కమలిని ముఖర్జీ ప్రధాన పాత్రలుగా తీశారు. సినిమాల్లో సాధారణంగా కనిపించే హింస, అశ్లీలత మొదలైనవి శేఖర్ సినిమాల్లో తక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి కుటుంబ సమేతంగా చూడదగ్గవిగా ఉంటాయి. చిత్రాలు: డాలర్ డ్రీమ్స్ రెండు వేలు, ఆనంద్ రెండు వేల నాలుగు, గోదావరి రెండు వేల ఆరు, హ్యాపీ డేస్ రెండు వేల ఏడు, లీడర్ రెండు వేల పది, లైఫ్ is beautiful రెండు వేల పదమూడు, అనామిక రెండు వేల పద్నాలుగు, ఫిదా రెండు వేల పదిహేడు, లవ్ స్టోరీ రెండు వేల ఇరవై ఒకటి.